హాయ్, హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? హాయ్, హలో ఫ్రెండ్స్, అందరు బాగున్నారా ఫ్రెండ్స్? బ్యూటిఫుల్ రెడీమేడ్ డ్రెస్ అండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి ఫ్రెండ్స్. హెవీ వర్క్ అండి. నెక్ కాడ హెవీ వర్క్ అండి. ఎల్ కా నుంచి XXL దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్సలెంట్ అండి డ్రెస్ అయితే. విత్ లైనింగ్ ఫ్రెండ్స్, విత్ లైనింగ్తో వచ్చిందండి. రోమన్ సిల్క్లో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉందండి. L to XXL size దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికన్నా కావాలైతే ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్.
సూపర్గా ఉంది ఫ్రెండ్స్. ఇది వచ్చేసి హ్యాండ్ వర్క్ అండి. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్, హ్యాండ్ వర్క్ అండి ఇవి. M to XXL దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. రెడీమేడ్ అండి, 3 పీస్ సెట్. ఇది వచ్చేసి బాటమ్ అండి. ఎలాస్టిక్ ఉండిద్దండి. 3 పీస్ సెట్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇది వచ్చేసి దుపట్టా ఫ్రెండ్స్. హ్యాండ్ వర్క్ అండి, ప్యూర్ హ్యాండ్ వర్క్ అండి. సూపర్గా ఉందండి డ్రెస్ అయితే. L to XXL దాకా ఉన్నాయండి సైజ్ అయితే. L to XXL hand work అండి. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎవరికన్నా కావాలైతే ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. హ్యాండ్ వర్క్ అండి. అలాగే గివ్అవే ఉంది ఫ్రెండ్స్. 100 లైక్ చేసుకోండి, ఎవరికి గివ్అవే గెలుచుకోండి ఫ్రెండ్స్. గివ్అవే అయితే ఉందండి. లైక్ నెంబర్ మెన్షన్ చేయండి ఫ్రెండ్స్. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. L, XL, XXL 4 సైజులు ఉన్నాయండి. ఎవరికన్నా కావాలైతే ఆర్డర్ చేసుకోండి. రోమన్ సిల్క్ అండి. ఇప్పుడు ట్రెండింగ్లో ఉన్నాయి కదా వర్క్, అవి అండి. నెక్స్ట్ ఐటమ్ అండి, రోమన్ సిల్కే. ఇది వచ్చేసి థ్రెడ్ వర్క్, సీక్వెన్స్ వర్క్ అండి. రెండు వచ్చినాయి, thread work and sequence work. L to XXL size దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ డ్రెస్ దుపట్టా చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో. ఇలా టస్సల్స్ కూడా వచ్చినాయి. L to XXL అండి సైజు. రోమన్ సిల్క్లో సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ కలర్స్ అయితే. చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉంది. రోమన్ సిల్క్ అండి, హ్యాండ్ వర్క్తో చేశారు. సూపర్గా ఉంది ఫ్రెండ్స్. అలాగే లైక్ నెంబర్ మెన్షన్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఏం చేసుకోవాలి అంటే ఆర్డర్ అండి. ఎందుకు చూపిస్తున్నాను? ఆర్డర్ చేసుకుంటారని. హాయ్ అండి, హాయ్. లైక్ నెంబర్ మెన్షన్ చేసుకోండి ఫ్రెండ్స్. గివ్ అవే అయితే ఉంది. హాయ్ అండి, హాయ్. గుడ్ ఈవినింగ్ అందరికీ. మీకు ఏ డ్రెస్ నచ్చితే అది స్క్రీన్ షాట్ తీసుకుని ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ అండి, మీకు కూడా హాయ్. లైక్ నెంబర్ మెన్షన్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే గివ్ అవే ఉందండి. M to XXL size దాకా ఉన్నాయి friends. M to XXL size, M to XXL size అండి. ప్రైస్ అండి చెప్పుకోండి ఒకసారి, గెస్ చేయండి ఫ్రెండ్స్. గెస్ చేస్తారా? అవునా అండి, సరిగ్గా కనిపించట్లేదా? హ్యాండ్ వర్క్ అండి, సూపర్గా ఉంది ఫ్రెండ్స్. హ్యాండ్ వర్క్ అండి ఇది వచ్చేసి. ఒకసారి డ్రెస్ ఓపెన్ చేసి ఉంది, ప్రైస్ కూడా చెప్తానండి, ఒక్క నిమిషం అండి. కనిపిస్తుందండి ఇప్పుడు? ఇప్పుడు కనిపించింది చూడండి ఫ్రెండ్స్.
విత్ లైనింగ్తో వచ్చిందండి. అలాగే లైనింగ్ కూడా ఉందండి. లైనింగ్ చేసుకోండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, హ్యాండ్ వర్క్ అండి. సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. రెడీమేడ్ 3 పీస్ సెట్ చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. రోమన్ సిల్క్ అండి, విత్ లైనింగ్ అండి. M to XXL size దాకా ఉన్నాయి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్.
రోమన్ సిల్క్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎక్సలెంట్ అండి. M to XXL దాకా ఉన్నాయి సైజ్ అయితే. హ్యాండ్ వర్క్ అండి, మొత్తం హ్యాండ్ వర్క్. చూసారా ఫ్రెండ్స్?